నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు పొద్దున్నే నేను ఇన్స్టాగ్రామ్లో ఒక పోలీస్ ఆఫీసర్ మాట్లాడిన మాటలు విన్నాను. అది చెప్పి మన ఛానల్లో వాళ్ళు ఎవరు ఏం డౌట్లు అడిగారు ఆ విషయాలన్నీ చెప్తాను. ఇన్స్టాగ్రామ్లో ఆ పోలీస్ ఆఫీసరు అబ్బాయి చిన్నోడే, అంటే పెళ్ళైన అబ్బాయే. ఆ అబ్బాయి డిగ్రీ చదువుకునే వయసులో ఉండంగా వాళ్ళ నాన్నగారితో ఎవరో గొడవ పెట్టుకుంటున్నారు అనవసరంగా, ఈయన తప్పేమీ లేదంట. కానీ అవతల వాళ్ళు వచ్చి గొడవ పెట్టుకుంటుంటే ఈ అబ్బాయి, అంటే ఒకరు తగ్గితే ఇంకొకరు తగ్గుతారు కదా ఆటోమేటిక్గా, అట్లాగే ఈ అబ్బాయి వాళ్ళ నాన్నతో, నాన్న గొడవ ఎందుకు నాన్న వచ్చేయి అని పిలిచాడు. లేదురా ఆయనే పెట్టుకుంటున్నాడు గొడవ నాతోటి అంటాడు వాళ్ళ నాన్న. అయినా కూడా పర్వాలేదు నాన్న వచ్చేసేయ్, నీ తప్పు లేదంటున్నావు కదా వచ్చేయి అంటే ఈయనకు కొంచెం ప్రెషరైజ్ ప్రాబ్లం అయింది. ఎందుకంటే నా తప్పు లేకపోయినా కూడా అవతల వాళ్ళు నాతో గొడవ పెట్టుకుంటున్నారు అని ఈయన బాధ. ఈ కొడుకు ఏమంటాడంటే, మీరు వాళ్ళతో ఎందుకు గొడవ పెట్టుకోవడం పదనాన్న అంటాడు. ఇక అట్లా రెట్టించుకుంటూ వాళ్ళ నాన్న ఆగకపోయేసరికి పదనాన్న అని ఇట లాగేసరికి ఆయన కళ్ళల్లో రే నా తప్పేం లేదురా అన్నట్టుగా కళ్ళల్లో నీళ్లు కనిపించాయంట. ఆ రోజు అట్లాగ చూసిన అబ్బాయి ఈరోజు ఇంచుమించుగా ఒక ఏడెనిమిదేళ్ళు పైన అయ్యి ఉంటుంది. ఈ రోజు కూడాను నాకు అది మనసులోనే ఉండిపోయింది. ఆ రోజు మా నాన్న నేను ఇట్లా అన్నాను అంటే పెద్ద ఆయన కదా, ఆయన వయసు ఎంత. ఒకప్పుడు ఆ ఇంటికి ఎవరు తండ్రి అంటే ఒక ఇంటికి హీరో, పెద్ద, అన్నీ ఆయన చేతుల మీద జరుగుతాయి. ఈరోజు కొడుకు దగ్గరే మనం ఇలా అనిపించుకున్నాం అన్న ఒక భావం కూడా ఉంటుంది. మనము ఒకవేళ అలా పెద్దవాళ్ళని కనుక అంటే నలుగురిలో వాళ్ళకి కొంచెం మనసు చిన్నబోద్ది. అది పెద్దవాళ్ళు అనుకోండి, వాళ్ళకి చాదస్తం అనుకోండి, మంచి చెడుల గురించి ఆలోచిస్తారు. కాబట్టి ఒకటికి రెండు సార్లు చెప్పారనుకోండి చాదస్తం అంటారు పిల్లలు. వీళ్ళకుండే అనుభవం ముందు వీళ్ళెంత, వీళ్ళకి చదువు నాలెడ్జ్ ఉంటుంది కానీ వాళ్ళకి అనుభవం ఉంటుంది కదా పెద్దవాళ్ళకి, అది అర్థం చేసుకోవాలి. ఈ మధ్య ఒక లెక్చరర్ కూడా పిల్లలకు చెప్తున్నాడు, మీరు ఎంత చదువుకున్నారా, మీకు ఏదన్నా ఒక ప్రాబ్లం వచ్చిందనుకోండి, మీ వెల్విషర్ ఉంటారు కదా, ఒకరికి చెప్పుకోండి. అది మీ అమ్మ నాన్న అవ్వచ్చు, మీ అన్న కావచ్చు, మీ అక్క కావచ్చు, మీ తమ్ముడు కావచ్చు, చిన్నోళ్ళైనా పర్వాలేదు, చెప్పుకుంటే మీలోని భారం తగ్గిపోద్ది. ఆ భారంతో పాటు వాళ్ళు ఒక సొల్యూషన్ ఇస్తారు, మీకు అప్పుడు ఆ ప్రాబ్లం నుంచి బయటపడతారు అని అన్నారు. మనకై మనమే ఆలోచించుకుంటూ కూర్చుంటే సొల్యూషన్ ఎలా దొరకద్ది? కాబట్టి నలుగురు ఇచ్చిన సలహాల్లో నుంచి ఒక సలహా అయినా మనకి అవసరం అవుద్ది అనని పిల్లలకు చెప్తున్నారు అన్నమాట. అట్లా ఈ అబ్బాయి వాళ్ళ నాన్నని ఆ రోజు ఆ మాట అన్నప్పుడు వాళ్ళ నాన్న దీనంగా నా తప్పు ఏం లేదురా అన్న మాటని ఈ రోజు కూడా మర్చిపోలేకున్నాడు. ఆ అబ్బాయి ఆ మాట చెప్పేటప్పుడు కూడా పోలీస్ ఆఫీసరు కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి ఆ అబ్బాయికి, ఎందుకంటే ఆ తండ్రిని అంత గౌరవిస్తున్నాడు. కానీ ఈరోజు ఆయన ఉన్నాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఒకవేళ చనిపోయి ఉంటారనుకోండి, ఇక అది గుర్తొచ్చి మళ్ళా అన్నవాళ్ళు వాళ్ళు చనిపోయేదాకా మర్చిపోలేరు పెద్దవాళ్ళని. ఇది స్వానుభవంతో చెప్తున్న మాటలు. అంటే ఎంతోమందిని చూశాను, ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా స్టేజ్ మీద స్పీచ్ ఇచ్చేటప్పుడు తల్లిదండ్రుల గురించి గుర్తొచ్చినప్పుడు ఏడుస్తారు. అప్పటికి వాళ్ళు ఉండరు భూమి మీద, ఉన్నప్పుడు విలువ తెలవదు కదా, లేనప్పుడే తెలుస్తుంది. అందుకని ఈ అబ్బాయి బాధపడినా కానీ ఈరోజు ఒక ఆఫీసర్గా అయ్యి వాళ్ళ నాన్నని బ్రహ్మాండంగా చూసుకుంటున్నాడు కాబట్టి అదొక తృప్తి ఉందన్నమాట ఆ అబ్బాయికి. ఆ రోజు కసిరిన వాళ్ళ నాన్నని ఈరోజు ఆయన కంటి ముందే ఉన్నాడు, ఆ అబ్బాయి ఎదుగుదలను చూస్తున్నాడు కాబట్టి ఆ అబ్బాయికి అదొక సంతోషం ఉంది. అదే కనుక ఆ తండ్రి లేకపోతే ఎదిగిన తరువాత ఆ ఎదుగుదలను చూడకుండా చనిపోయిన తండ్రి కానీ తల్లి కానీ ఎవరైనా కానీ వాళ్ళు మానసికంగా ఆవేదనతోనే ఉంటారు. అరే ఆ రోజు మా నాన్నని ఇట్లా అన్నాని, మా అమ్మని ఇట్లా అన్నాని అనే బాధ ఉంటుంది. కొట్టబడలేదు తిట్టబడలేదండి, మనసు మీద ఒక బాధ పడింది అంటే అది ఎప్పటికీ పోదు. అందుకని ఎవరైనా కూడా ఈ వీడియో చూస్తే పిల్లలు ముఖ్యంగా ఆలోచించుకోండి, ఈరోజు మనం చేసిందే రేపు మన పిల్లలు చేస్తారు. ఎందుకంటే మనమే వాళ్ళకి ఫాలోవర్స్ని, అంటే మనల్ని వాళ్ళు ఫాలో అవుతున్నారు తల్లిదండ్రుల్ని, మీరు ఏం చేస్తే అదే చెయ్యాలా అన్నట్లుగా మంచి మార్గంలోకి రావాలా చెడు మార్గంలోకి రావాలా అనేది ఉంటుంది. కాబట్టి మీ పెంపకం మాత్రమే ఆధారపడి ఉంటుంది సెకండరీ స్కూల్లో టీచర్స్. అందుకే తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. ఇంకా నన్ను కామెంట్స్ అడిగారు కదా, అమ్మ లైవ్స్ పెట్టినందువల్ల మాకు మానిటైజేషన్ అయ్యింది అంటున్నారు. లైవ్స్ వల్ల మానిటైజేషన్ అయ్యింది అన్నవాళ్ళు వీడియోస్ పెట్టలేదా ఒక్కటి కూడా, ఓన్లీ లైవ్స్తోనే మానిటైజేషన్ అయ్యిందా అది కనుక్కోండి మీరు ఎవరైనా కూడాను. కాబట్టి ఒక టెన్ పర్సెంట్ లైవ్ వల్ల మీకు వాచ్ అవర్ వస్తే వీడియో వల్ల నైంటీ పర్సెంట్ వచ్చి ఉంటుంది. ఆ వీడియో వల్లే మీకు మానిటైజేషన్ జరిగి ఉండొచ్చు, అంటే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ వచ్చి ఉండొచ్చు అని నా ఉద్దేశం మాత్రమే, అంతే. ఇక వీడియో లేకుండా ఓన్లీ లైవ్తో మాత్రమే మీరు కనుక మానిటైజేషన్ అయ్యి ఉండి ఉంటే ఒకవేళ నాకు ఒక కామెంట్ పెట్టండి ఎవరైనా కూడాను. వీడియో చేయలేదు నేను, ఓన్లీ లైవ్ మీదే మానిటైజేషన్ అయింది నాకు అని ఒక కామెంట్ పెడితే నేను ఒప్పుకుంటాను. ఇక ఇంకొక ఛానల్ నిహాన్య నివేద్య ఛానల్ ఉంది. ఆ పాప మ్యూజిక్ నేర్చుకుంటుంది కావాలి, వీడియోలో పాటలు పాడొద్దు అమ్మాయి. ప్రతిరోజు నా ఛానల్ చూస్తారు వాళ్ళు, కామెంట్ పెడతారు, నేను వాళ్ళకి పెడతాను. నేను చెప్పిన విషయాలన్నీ విన్నారు, ఆ తర్వాత కామెంట్ పెట్టి వెళ్ళారు. తర్వాత నేను వాళ్ళకి పెట్టాలి కదా, అందుకని కామెంట్ పెట్టడానికి పోతే ఆ పాప చాలా బాగా పాడింది పాట, చాలా ముచ్చటగా పాడుతుంది, బాగా పాడుతుంది, బాగా ఉంది అమ్మాయి కూడాను. కానీ చిన్నపిల్లలు ఉండకూడదే వీడియోలో, అందుకని నేను అమ్మ వీడియో చేయకూడదమ్మా చిన్నపిల్లలు అన్నాను. కానీ వాళ్ళకి ఇచ్చే సలహా ఏంటంటే, నేను ఆ అమ్మాయి పర్ఫార్మెన్సు ఎక్కడన్నా చెయ్యాలి అని, ఎవరైనా ఎంకరేజ్మెంట్ కావాలి అని యూట్యూబ్లోకి వచ్చారు వాళ్ళు. అట్లా కావాలనుకున్నప్పుడు మీరు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసుకోండి, లేదంటే రీల్ చేయండి. అది మనం ఒక్క నిమిషం అని పెట్టబడలేదు, నాలుగు నిమిషాలు పెట్టచ్చు, ఐదు నిమిషాలైనా పెట్టచ్చు. మన video sixteen is to nine కదా, అంటే అడ్డంగా వచ్చే వీడియో, ఇట్ట నిలువుగా వచ్చే వీడియో, దాన్ని రీల్ అంటారు, అంటే షార్ట్ అంటారు. ఆ షార్ట్ని నైన్ is to sixteen రేషియోలో పెట్టండి. అప్పుడు మీ పాప పాడే పాట వ్యూస్ ఎక్కువ వస్తాయి, ఎక్కువ మందికి రీచ్ అవ్వద్ది, ఆ తర్వాత ఫేమస్ అవుతారు. కాబట్టి ఎందుకంటే యూట్యూబ్లో పెట్టినందువల్ల మీకు మానిటైజేషన్ వద్దన్నారు మీరు, కానీ మానిటైజేషన్ అవ్వకపోయినా అసలు మీకు ఛానల్ లేకుండా పోద్దే, అప్పుడు మీరు వేస్ట్ కదా చేసి కూడా ఇంత ప్రయత్నం. అందుకనే ఈ విషయం చెప్తున్నాను. మీరు కావాలంటే వీడియోలో మీరు ఏదన్నా వంట కానీ ఏదో ఒకటి పెట్టుకోండి వీడియోగా, లేదంటే అదే ప్లేస్లో షార్ట్లు పెట్టుకోండి. అప్పుడైతే మీరు రోజు ఒకటైనా రెండైనా కూడా పెట్టుకోవచ్చు. పిల్లలతోటి వీడియో చేయించడం అంటే అది యూట్యూబ్కి విరుద్ధం అనమాట. కాబట్టి మీరు ఇది ఆలోచించుకోండి, ఇన్స్టాగ్రామ్లో పెడతారా లేకపోతే రీల్గా చేసి యూట్యూబ్లో పెడతారా. అందరికీ తెలవాలి, పాప పర్ఫార్మెన్స్ ఇవ్వాలి ఎక్కడో ఒక దగ్గర సింగింగ్ అని చెప్పని మీ ఉద్దేశం కాబట్టి మీ ఆశ ఇలా తీర్చుకోండి. అమ్మా నేను కుకింగ్ మాత్రమే చేస్తున్నాను, వాయిస్ ఓవర్ నాదే కదా, నాకు యాడ్స్ రావా అని చెప్పని అడిగారు. యాడ్స్ ఎందుకు రావమ్మా, వస్తాయి, మీరు సెట్ చేసుకునే దాంట్లో ఉంటుంది. ఇప్పుడు రూల్స్ మారాయి కదా, కొన్ని కొన్ని చేంజ్ అయ్యాయి. మీరు నిన్న చెప్పాను కదా, యాడ్స్ రావాలి అంటే మీరు డిస్క్రిప్షన్లో మనము ఒక వీడియో ముందే అప్లోడ్ చేసేటప్పుడు అన్లిస్ట్లో పెట్టుకుంటాం. యూట్యూబ్ వాళ్ళు చెక్ చేస్తారు. చెక్ చేసినప్పుడు మనకి దాంట్లో ఏమన్నా ప్రాబ్లం ఉందా లేదా అనేది మనకి నోటిఫికేషన్ వస్తుంది. అంటే మనం అప్లోడ్ చేయకముందే ఒక గంట లోపలే నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ఏ పొరపాట్లు లేవు అని వస్తుంది అనమాట. ఆల్ చెక్స్ అయిపోయింది అన్నట్లుగా, అంటే చెకింగ్ ఓవర్ అని ఒక ఇంగ్లీష్లో నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మనం అది చూసుకొని అప్లోడ్ చేసేయచ్చు అని అర్థం. లేదా దాంట్లో కనుక ఏదన్నా మ్యూజిక్ ఉన్నా లేకపోతే పిల్లలు ఉన్నా ఏదో ఒక రకంగా స్ట్రైక్ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని బట్టి మీరు మార్చుకోవాలనుకుంటే మార్చుకోండి. ఒక గంట రెండు గంటల లోపలే ముందే పెట్టుకుంటే మీకు ఆ నోటిఫికేషన్ అందిన వెంటనే మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. అందుకని ప్రాబ్లం లేకుండా పోద్ది. ఇక అట్లాగే యాడ్స్కి దానికి సంబంధం లేదు, డాలర్ సింబల్లో ఉంటుంది. ఆ డాలర్ సింబల్ని ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకుంటే అప్పుడు మీకు యాడ్స్ వస్తాయి, లేకపోతే యాడ్స్ రావు. కొంతమందికి యాడ్స్ రావడం లేదు, రెవెన్యూ రావడం లేదు అన్నారు. ఈ మధ్య చాలామందికి ఆ ప్రాబ్లం వచ్చింది. ఎందుకు రావడం లేదు అంటే మనుషులు కనిపించకుండా వీడియోస్ చేస్తున్నారు. అది ఎలాంటి వీడియోస్ అంటే వేరే వాళ్ళ వీడియోస్ చేయడం కానీ, లేకపోతే వేరే వాళ్ళే కానీ, లేదా ఎప్పుడెప్పుడో తీసి పెట్టుకున్న ఇమేజెస్ కానీ, గార్డెన్ కానీ, ఫ్లవర్స్ కానీ అలాంటివన్నీ ఉంటాయి కదా, అవి మళ్ళీ చూపించిందే చూపించి మీరు వాయిస్ ఓవర్ ఇస్తున్నారు. మీరు కనిపించట్లేదు, ఒక రకంగా మీరు కనిపించట్లేదు. ఒక రకంగా ఒకసారి మీరు అప్లోడ్ చేసిందే మళ్ళా దాని గురించి చెప్తూ వీడియో పెడుతున్నారు. అంటే ఆ గార్డెన్ని రెండు మూడు సార్లుగా పెడుతున్నారు కదా, అది ఏఐ అంటే ఇప్పుడు గూగుల్లో అన్నీ స్టిక్ అయిపోతాయి అన్నమాట. మనం చేసే ప్రతి ఒక్కటి గూగుల్ తీసి పెట్టుకుని ఉంటుంది. మీరు ఒకసారి పెట్టింది కనుక అయితే అది కాపీ అని అనుకొని వాళ్ళు ఏం చేస్తారు, మీకు రెవెన్యూ ఇవ్వదు, ఇటు యాడ్స్ ఇవ్వదు. ఈ రెండు ఆపేసినందువల్ల ఏమవుద్దంటే మాకేం ప్రాబ్లం అయింది అని కొంతమంది మన వీడియోస్ ఎవరు చూడటం లేదనో, లేకపోతే డబ్బులు రావడం లేదనో ఆగిపోవడము, లేకపోతే టెక్ ఛానల్ వాళ్ళ దగ్గరికి కానీ పోవాల్సి వస్తుంది. అప్పుడు పోయినప్పుడు ఈ విషయం చెప్తారు వాళ్ళు, మీరు వాడిందే వాడుంటారు, అంటే వీడియో వాడిందే వాడుంటారు, ఒకటే పువ్వుని ఒకే గార్డెన్ని ఒకే రకంగా చూపిస్తున్నారు, మీరు మనుషులు కనిపించడం లేదు. ఒకసారి చూడండి, జయ అని హైదరాబాద్లో ఒక అమ్మాయిని గార్డెన్, టెర్రస్ గార్డెను, ఇంట్లో వంటలు అన్నీ చూపిస్తుంది. వాళ్ళ అమ్మ కూతుర్లు ఇద్దరు కనిపిస్తారు. వాళ్ళు రీల్స్ పెట్టుకుంటారు ఎక్కువ, ఒక వీడియో పెడతారు. కానీ వాళ్ళు ప్రతిరోజు కనిపిస్తారు ఇద్దరు, వాళ్ళ ఫ్యామిలీ అంతా కనిపిస్తుంది, వాళ్ళ అమ్మ నాన్న పాప ముగ్గురు కనిపిస్తారు. అందువల్ల అది మనకి మారుతుంటుంది కాబట్టి ఏఐ బాగా చెక్ చేస్తుంది, ఆ తర్వాత వాళ్ళని ప్రమోట్ చేస్తుంది. ఇట్లాగ మీరు కనిపించకుండా ఆ వీడియో కనుక ఎప్పుడో పెట్టిందే మళ్ళీ పెట్టి కనుక ఉంటే కూడాను మీకు ఆపేస్తుంది. ఆ తర్వాత ఛానల్ పోయే ప్రమాదం ఉంది. ఇంకొకటి ఏంటంటే మనుషులు కనిపిస్తే ఒక పర్సెంట్ ఎక్కువే వస్తాయి, కనిపించకుండా చేసిన దానికి రెవెన్యూ తక్కువ వస్తుంది. ఇది కూడా ఒకటి ఉంది ప్లస్.
ఎందుకంటే మీరు కుకింగ్ చేస్తున్నారు, కనిపించకుండా కుకింగ్ వరకే చూపించి చేస్తున్నారు, దానికి ఒక కాస్ట్ ఉంటుంది. కనిపిస్తూ చేసేటప్పుడు ఒక కాస్ట్ ఉంటుంది. ఈ రెండు కూడా ఉన్నాయి కాబట్టి అది ఆలోచించుకోండి. మీరు కుకింగే కదా చేస్తున్నాం, మనం చేసే పనులు మంచి పనులు అయినప్పుడు మనం కనిపిస్తే ఏంటి? అందుకని మనం కనిపిస్తూ చేస్తే దానికి రెవెన్యూ కూడా ఎక్కువే రావచ్చు. ఇక ఆ అమ్మాయి అడిగింది, నాకు యాడ్స్ రావడం లేదమ్మా అని. యాడ్స్ నువ్వు చదువుకున్నావమ్మా కాబట్టి సెట్ చేసుకో. ఇట్లాగే అప్లోడ్ చేసేటప్పుడు మనము అన్ఇన్స్టాల్ నుంచి పబ్లిక్లోకి పెట్టేటప్పుడు అక్కడ ఒక సింబల్ ఉంటుంది కదా, డాలర్ సింబల్, దాన్ని ఆన్ చేసి పెట్టుకో, అప్పుడు యాడ్స్ ఖచ్చితంగా వస్తాయి. వాచ్ అవర్ రావాలంటే షార్ట్లు పెట్టకుండా వీడియో పెట్టండి. అంటే చిన్నదైన ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు అయినా సరే, కుకింగ్ కానీ ఏదైనా సరే మూడు నిమిషాలైనా పెట్టండి వీడియోగా, అంటే సిక్స్టీన్ is to నైన్లో. అప్పుడు దానికి వాచ్ అవర్ వస్తుంది, జనాలు చూస్తే మీకు టైం కూడా కలిసి వస్తుంది. వన్ కే పూర్తయిందా లైవ్స్ ఆపేసేయండి. ఆ లైవ్స్ ఆపేసి ఆ టైంలో మీరు ఒక వీడియో చేసి పెట్టండి, ఆ వీడియోకి వాచ్ అవర్ వస్తుంది. తొందరగా వన్ ఇయర్ లోపల మీకు మానిటైజేషన్ అయిపోద్ది. ఈ మధ్యకాలంలో మూడు నెలలకే అయిపోతుంది. ఇవన్నీ మనకి తెలవక, అంటే నాలాంటి వాళ్ళకి తెలవక ఇంత టైం వేస్ట్ చేసేసుకున్నాం. అందువల్ల నేను చెప్తున్నాను, ఇవన్నీ కూడా నాకు తెలిసి చెప్పడం లేదు. నేను టెక్ ఛానల్ని ఫాలో అవుతున్నాను. తర్వాత వాళ్ళ వీడియోస్ కూడా, మీరు అడిగిన క్వశ్చన్లు కూడా వాళ్ళ వీడియోస్ చూసే, అంటే ఆ ఛానల్లోకి వెళ్తే మనకి ఏ ప్రాబ్లం ఉందో అది తెలుసుకొని మీకు చెప్పగలుగుతున్నాను. అంతేగాని నాకు ఇవన్నీ పూర్తిగా తెలియదు, ఏమీ అనుకోవద్దు. కాకపోతే మీరు అడిగిన క్వశ్చన్కి నేను తెలుసుకొని మీకు చెప్తున్నాను వివరంగా. ఇక నేను కామెంట్స్ పెట్టాను కదా నా ఛానల్లోనే, చాలామంది నాకు దాంట్లో చూసే, ఇప్పుడు నిహాన్య నివేద్య వాళ్ళ ఛానల్ ఉంది కదా, ఆ పిల్లలు ట్విన్స్, వాళ్ళ ఛానల్లోంచి ఆ అమ్మాయి వెంటనే నన్ను ఆ క్వశ్చన్ అడిగిందనమాట. అమ్మ మాకు మానిటైజేషన్ వద్దు, మా పాప పర్ఫార్మెన్స్ ఇవ్వాలి, ఎంకరేజ్మెంట్ కావాలి, జనాలు చూడాలి అన్నది. యూట్యూబ్ ఛానల్ పోయిందనుకోండి, అప్పుడు ఇక మీ పాపది అసలు మళ్ళీ ఉండదు, కొత్తగా చేసుకోవాలి. దాని బదులు మీరు షార్ట్లు పెట్టండి, అది ఎన్ని నిమిషాలైనా పర్వాలేదు, కాకపోతే దానికి రెవెన్యూ తక్కువ వస్తుంది, వ్యూస్ ఎక్కువ వస్తాయి, పర్వాలేదు. మీ అమ్మాయికి ఒక పేరు రావాలి, పర్ఫార్మెన్స్ ఎక్కడన్నా ఇవ్వాలి అనుకుంటున్నారు కాబట్టి దాంట్లో మీరు డబ్బులు ఆశించడం లేదు కదా, మానిటైజేషన్ అయ్యి డబ్బులు కావాలని, కాబట్టి ఇది పెట్టుకోండి. అంతేగాని వీడియోలో ఆ పాపని పెట్టి వీడియో చేయొద్దు. ఇక నా వీడియో ఇట్లాగ చూసి, కామెంట్స్ చూసి ఆ అమ్మాయి మళ్ళీ నాకు రిప్లై పెట్టింది. ఇట్లాగ నాకు కొంతమంది ఒక ముగ్గురు నలుగురు పెట్టారు కామెంటు. నా కామెంట్ మీకు అంది, నాకు మళ్ళీ ఒక రిప్లైయో లేకపోతే లైక్ సింబలో ఏదో కనిపిస్తే మీకు చేరింది అని నాకు అర్థమవుద్ది కాబట్టి చాలా సంతోషపడతాను. ఈ విషయాలన్నీ చెప్పడానికే మీ ముందుకు వచ్చాను. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. మీకు ఇంకా ఏమన్నా సందేహాలు ఉంటే నాకు ఒక కామెంట్ పెట్టండి. లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.